నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన సజీవ దృశ్యం అనే ఓ చక్కటి కథను విందామండి. ప్రస్తుత సమాజంలో ఇలాంటి సజీవ దృశ్యాలే మనం చూస్తూ ఉన్నాము. ఈ కథ నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా బాగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ కథ ఇండియా టుడే వారపత్రికలో అక్టోబర్ పది రెండు వేల సంవత్సరంలో ప్రచురింపబడింది. ఈ కథ విన్న తర్వాత ఇలాంటి సజీవ దృశ్యాలు మీరు అనుభవిస్తున్నారా లేదా అన్నది కామెంట్లో తెలియచెప్పండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అది రెండు వేల ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం సాయంత్రం ఐదు గంటలయ్యింది. ఆహ్లాదంగా ఉంది వాతావరణం. మేడ మీద బాల్కనీలో కేను ఉయ్యాలలో కూర్చుని పుస్తకం చదువుకుంటున్న కమల దృష్టి దూరంగా వస్తున్న వ్యక్తి మీద పడింది. పుస్తకం అవతల పడేసి గబగబా మెట్లు దిగి కిందకు వచ్చి వరండాలో నిలబడింది. ఆశగా చూడసాగింది ఆ వ్యక్తి వంక. జానడంచు పట్టుచీర కట్టుకుని తలలో పూలు పెట్టుకుని చేతి రుమాలలో కుంకుమ భరణ పట్టుకుని నడుస్తూ వస్తున్న ప్రసూన కమల వంక చూసి పలకరింపుగా నవ్వి ముందుకు వెళ్ళిపోయింది. నీరు గారిపోయింది కమల. కాళ్ళు ఈడ్చుకుంటూ లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుంది. టీవీ చూస్తున్న ప్రభాకర్ భార్య వాలకం చూసి వాల్యూమ్ తగ్గించి ఏమిటలా ఉన్నావు అన్నాడు. ప్రసూన ఈ పూట కూడా నా వంక చూస్తూ వెళ్ళిపోయింది అంది బాధగా. అలాగా, వెనక తిరిగి వెళ్ళేటప్పుడు వచ్చి పిలుస్తుందేమోలే అన్నాడు ప్రభాకర్. ఏం వస్తుందో ఏమో, పిలిచేదైతే ఈ పాటికి పిలిచేదే. ఆ మధ్య శాంతి గారితో చెప్పిందిట, ఏ శుభకార్యం తలపెట్టినా చాలామంది అవుతున్నారు, మాకు భారం అయిపోతుంది అందిట చెప్పింది కమల. ఆ మాట నిజమే కదా, వాళ్ళు పిలవటం ఆలస్యం, బంధుమిత్ర సపరివార సమేతంగా హాజరైపోతారు కదా అందరూ అన్నాడు ప్రభాకర్. కిందటి వారం విజయ్తో అన్నదిట ప్రసూన. ఈసారికి క్లుప్తంగా చేసేద్దామన్నారు మా వారు, ముఖ్యమైన వాళ్ళని మటుకు పిలుస్తాము అని ఖచ్చితంగా చెప్పిందిట అంది మళ్ళీ కమల. ముఖ్యమైన వారిలో మనం ఉంటామో ఉండమో ఈ ఫంక్షన్తో తెలిసిపోతుంది అన్నాడు ప్రభాకర్ శాంతంగా. భర్త ధోరణికి చిర్రెత్తుకొచ్చింది కమలకి. భాస్కర్ రావు ఇంట్లో, రంగనాథం గారింట్లో, ఇంకా నారాయణమూర్తి గారింట్లో ఊరికి ముందే పిలిచారట. వాళ్ళకంటే మనమే దగ్గర. అందరిని పిలిచి మనల్ని వదిలేయటం ఏమిటి? పిలిస్తే మనం చేతులు ఊపుకుంటూ వెళ్తున్నామా? ఘనంగా బహుమతులు ముట్ట చెప్తూనే ఉన్నాం కదా, మరి వారికి వచ్చిన కష్టం ఏమిటి అంది ఉక్రోషంగా. చిన్నగా నవ్వాడు ప్రభాకర్. ఇది మరీ బాగుంది, వారింట్లో శుభకార్యం, ఇష్టమైతే పిలుస్తారు, కష్టమైతే మానేస్తారు. పిలిస్తే వెళ్తాము, లేకపోతే లేదు. దానికింత రభస ఎందుకు చెప్పు? నచ్చ చెప్ప చూశాడు. బరువుగా నీటూర్చింది కమల.
మీరన్నది నిజమేలే, పిలిస్తే వెళ్ళి ఆ వేడుక కళ్ళారా చూద్దామని ఆశ. పసివాడు ముద్దుల మూట కడుతున్నాడు. ఆ బూరె బుగ్గలు వాడు దిష్టి తగిలేలా ఉంటాడు. అందులోనూ ఈ ఫంక్షన్ కోసం పట్టు పైజమా లాల్చి దాని మీదకు వెల్వెట్ కొట్టు కుట్టించారట. ఆ బట్టల్లో ఇంకెంత ముద్దుగా ఉంటాడో అంది దీనంగా. ప్రభాకర్ మొహం వాడిపోయింది. ఎంతైనా ఆ రాజారావు అదృష్టవంతుడు, బరువుగా నిట్టూర్చాడు. వాళ్లే కాదు, ఆ కాలనీలో చాలామంది ఆ విషయమే చర్చించుకుంటున్నారు. రాజారావు గారి ఆహ్వానం అందుకున్న వారు ఆనందంతో తల మునకలవుతూ ఉండగా, అందుకోని వారు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆ కాలనీలో పంతొమ్మిది వందల డెబ్భైవ దశకంలో ఇళ్ల స్థలాలు బాగా చవకగా దొరికాయి. అప్పర్ మిడిల్ క్లాస్ వారంతా కొనుక్కుని ఇళ్లు కట్టుకున్నారు. అందరూ మంచి ఉద్యోగులే, అందరివి పరిమిత కుటుంబాలే. తొంభైవ దశకం చివరలో వైటూకే సమస్య పరిహారార్థం కొందరు, జిఆర్ఈ రాసి పై చదువుల కోసం మరికొందరు, కుర్రకారు అంతా తండోపతండాలుగా అమెరికా తరలిపోయారు. అప్పట్లో అమెరికా వెళ్ళిన అబ్బాయిని అదేదో వింత జంతువును చూసినట్లు చూసేవారు. ఎంత డబ్బు ఖర్చైనా సరే, ఏ మార్గం అనుసరించైనా సరే, ఏదో తంటాలు పడి తల తాకట్టు పెట్టి అమెరికా పంపేస్తే ఖర్చు పెట్టిందంతా ఆరు నెలల్లో సంపాదిస్తాడు. అందుకే అమెరికా వెళ్ళటం ఒక్కటే జీవితాశయం. ఏ నోట విన్నా అమెరికా కబుర్లే. మీ వాడికి ఎంత సంపాదన అంటే మీ వాడికి గ్రీన్ కార్డు దొరికిందా, మీ వాడు ఇల్లు కొన్నాడా అంటే మీ వాడు ఉద్యోగం మారాడా, మావాడు ఇన్ని డాలర్లు పంపాడు అంటే మావాడు అన్ని పంపాడు. అవే కబుర్లు, అదే హడావుడి. మగపిల్లలు అలా వెళ్ళిపోతే ఆ వెళ్ళిన మగపిల్లల్ని పెళ్లి చేసుకుని ఆడపిల్లలు కూడా అమెరికా ఎగిరిపోయారు. అటువంటి అమెరికా ప్రభంజన కాలంలో చాదస్తపు మనిషి ఒకడు సంప్రాప్తమయ్యాడు ఆ కాలనీలో. ఆయన పేరు రాజారావు. గవర్నమెంట్ కాలేజీలో లెక్చరరు. భార్య ప్రసూన, ఇద్దరు పిల్లలు సాగర్, సంగీత. పిల్లలు బుద్ధిమంతులు, తెలివిగలవాళ్ళు. ఇంటర్లో మంచి కోచింగ్ సెంటర్లో చేరమని చెవిని ఇల్లు కట్టుకుని పోరినా తండ్రి వినిపించుకోలేదు, కొడుకు వినిపించుకోలేదు. ఫలితం ఎంసెట్లో మూడు వేల పైన వచ్చింది ర్యాంకు. సరే అయిందేదో అయ్యింది, పేమెంట్ సీటు దొరుకుతుంది, ఇంజనీరింగ్లో చేర్పించు, ఇక్కడ కాకపోతే కర్ణాటక పంపించు, అదీ కాకపోతే మహారాష్ట్రలో చదివించు అని చీలక్కి చెప్పినట్లు చెప్పారు. ఆహా, వింటేనా మొండిఘటం. అంత డబ్బు పోసి చచ్చినా చదవనని కొడుకు, అతనికి వంత పాడుతూ తండ్రి తీరా చేసి డిగ్రీలో చేర్పించాడు. అందరూ జాలిపడ్డారు సాగర్ దుస్థితికి. ఉన్న ఒక్క కొడుకు చదువుకి కాకపోతే ఎందుకుటా మూటకట్టుకుపోతాడా అని విసుక్కున్నారు. పోనీ కూతురు విషయంలోనైనా జాగ్రత్త పడ్డాడా అంటే అదే లేదు. అన్నగారి అడుగుచాటల్లో నడుస్తూ సంగీత కూడా ఆఫ్టర్ ఆల్ డిగ్రీలో చేరిపోయింది.
ఏమిటో కలిగి కర్మం లేక దరిద్రం అంటే ఇదే. ఇక వాళ్లను ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడు అనుకుని వదిలేశారు. తోటి వాళ్లంతా ఏనుగంత సూట్ కేసులు ఈడ్చుకుంటూ విమానాల్లో ప్రయాణం చేస్తూ ఉంటే సాగర్ పిల్లికోన లాంటి సూట్ కేసు చంకనేసుకుని రైళ్లల్లో బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటే చూసి ఇరుగు పొరుగు వాళ్లకు గుండె తరుక్కుపోయేది. చదువులైపోయాయి. డిగ్రీ, ఆ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్, పనిలో పనిగా పీహెచ్డీ చేసి యూనివర్సిటీలో ఉద్యోగంలో చేరిపోయాడు సాగర్. పోస్ట్ గ్రాడ్యుయేషన్తో ఆపేసి పీహెచ్డీ తర్వాత చేసుకుంటాను అని ఓ ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా చేరిపోయింది సంగీత. ఇకనైనా జాగ్రత్త పడి పిల్లకు అమెరికా సంబంధం చెయ్యి అని పోరారు స్నేహితులు. విన్నాడా? లేదు. తనకు తగిన వాడినే వెతికి పట్టుకుని పిల్లలిద్దరికీ ఒకేసారి ఒకే కళ్యాణ మండపంలో కుండ మార్పిడి సంబంధం చేసేశాడు. బాగానే ఉంది గంతకు తగ్గ బొంత అని బొగ్గలు నొక్కుకున్నారు అందరూ. అల్లుడు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పాఠాలు చెప్తాడు. కోడలు ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చి ఇక్కడ పాఠాలు చెప్తోంది. కూతురు ఇక్కడ ఉద్యోగం వదిలేసి అక్కడ వేరే ఉద్యోగంలో చేరిపోయింది. రిటైర్ అయ్యే నాటికి చాలినంత పెన్షన్, సొంత ఇల్లు, ఇంట్లో కొడుకు కోడలు, అనుకూలమైతే అయిన భార్య, దర్జాగానే ఉంది రాజారావు పని. ఆయన ప్రాభవమే అలా ఉంటే ఇక అమెరికా వారి సంగతి అడగాల? కాకపోతే ఒకటే చిక్కు, ఏదో అందరూ ఇండియాలో ఉండి ఒకడు అమెరికా వెళితే గొప్ప, కానీ అందరూ అమెరికా వెళ్ళిన వారే అయితే గొప్పే ఉంది గుంపులో గోవిందా. అలా అని గొప్పలు చెప్పుకోకపోతే ఎలా? అందుకే మనసురుకోక యథాశక్తి గొప్పలు చెప్పుకోవటం. మా అబ్బాయి ఉండే ఊళ్ళో చలికాలం అంతా మంచుమయం, తెల్లారేసరికి దూది కుప్పల్లా మోకాటి లోతు మంచు, ఎంత బాగుంటుందో చూడటానికి అని ఒకరంటే, నిజమే పాపం అదో పీడాకారం. తెల్లారి లేస్తూనే పలుగులు పారలు పట్టుకుని ఆ మంచంతా తవ్వి పోసుకోవాలిట. పాపం వేధవ చాకరి. మా అబ్బాయికి ఆ అవస్థ లేదు. వాడుండేది సీ కోస్ట్, లక్షణంగా ఏడాది పొడవునా ఆహ్లాదంగా ఉంటుంది వాతావరణం అని మరొకరి సానుభూతి. కిందటిసారి మేం వెళ్ళినప్పుడు నయాగరా చూసాం, ఎంత బాగుందో అని ఓ ఇల్లాలు కళ్ళు విప్పార్చుకుని చెప్తే, భలేవారేలేండి, అసలు నయాగరా అందం చూడాలంటే కెనడా వైపు నుండి చూడాలి. మొన్న మేము వెళ్ళొచ్చాం, ఈసారి మీరు వెళ్ళిరండి అంటూ మరొక ఇల్లాలి సలహా. మా అమ్మాయి పురిటికి వెళ్తూ అన్నీ పట్టుకెళ్ళాను, దేనికి వెతుక్కోకుండా అన్నీ పట్టుకొచ్చారు అత్తయ్య గారు అని ఆనందపడ్డాడు మా అల్లుడు అని ఒక ఆవిడ చెప్తే, నేనేమీ తీసుకెళ్ళలేదు, మా అమ్మాయి ఇంటికి దగ్గరలో బ్రహ్మాండమైన సూపర్ మార్కెట్ ఉంది, సొంటి దగ్గర నుండి వసకొమ్ము దాకా సమస్తం దొరుకుతాయి. అక్కడ నుంచి మిగిలిపోయినవి పట్టుకొచ్చి మా తోటి కోడలి కూతురు పురుడి కోసం వాళ్ళకి పంపించాను అని ఇంకొక ఆవిడ ఎగతాళి.
ఆహా, అలాగా, నాకు తెలియదులే. ఈసారి వెళ్తే నాకు ఓ పావు కిలో పాత చింతకాయ పచ్చడి తెచ్చిపెట్టండి అని మొదట ఆవిడ ఎద్దేవా. డబ్బు సమస్య లేదు కాబట్టి అందరి ఇళ్ళు మరి కాస్త అందంగా రీమోడలింగ్ చేయించి హంగులు అలంకారాలు చేయించుకున్నారు. ఎన్నో రకాల చిన్న కార్లు వచ్చేశాయి. తలో కారు కొనుక్కున్నారు. అక్కడి నుండి తెచ్చుకున్న పగడాలు జేడ్స్తో నగలు చేయించేసుకున్నారు. ఇక్కడ ఉండే డబ్బు కాక అడపాదడపా పిల్లలిచ్చే డాలర్లు అంతా కలిపి పుష్కలంగా డబ్బు. చేతి నిండా డబ్బుంటే సమస్యలుండవని అనుకోవటం శుద్ధ పొరపాటు. డబ్బు దారి డబ్బుదే, సమస్యల దారి సమస్యలదే. ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐల జనని జనకులకు కూడా సవా లక్ష సమస్యలు. వయసు మీద పడుతోంది. రక్తపోటు, మధుమేహం వంటి సాధారణ అనారోగ్యాలు, అవిగాక బైపాస్ సర్జరీలు, బెలూన్లు వదలటాలు వంటి గంభీర సమస్యలు. ఏ అవసరం వచ్చినా ముందు మనిషి ఆసరా వెతుక్కోవాలి. అంత దూరాన ఉన్న పిల్లలు చీటికి మాటికి రాగలరా? వచ్చినా వాళ్లకు వీళ్ళు చేయాలి తప్ప వీళ్లకు వాళ్ళు చేయగలరా? డబ్బు పారేస్తే మనుషులు దొరికే కాలం పోయింది. అందరూ డబ్బు పారేయగల వాళ్లే అవటంతో మనుషులు దొరకటం గగనమైపోతుంది. కారైతే కొనుక్కున్నారు కానీ పాపంలా పెరుగుతున్న ట్రాఫిక్లో వాహనం నడపడం అంటే కాస్త వయసు మళ్ళిన వారికి కత్తి మీద సాము వంటిది. పోనీ డ్రైవర్ని పెట్టుకుందామా అంటే ఓ పట్టాన దొరకడు. దొరికిన వాడు మాట వినడు. అన్నీ సవ్యంగా సజావుగా సాగినంతకాలం ఏ ఇబ్బంది లేదు. ఎటొచ్చి ఏదైనా అవాంతరం వస్తే పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లు అవుతుంది. ఈ కారణాల వలన అన్నీ ఉన్నా ప్రతి ఇంట్లోనూ ఏదో స్తబ్దత, జడత్వం. ఆ గంభీర వాతావరణంలో సందడి సంరంభంతో ఉండే ఇల్లు ఒకటి ఉంది. ఆ ఇల్లే రాజారావుది. రీమోడలింగ్ చేయించలేదు కానీ క్రమం తప్పకుండా సున్నాలు రంగులు వేయిస్తూ ఉండటంతో కళకళ్లాడిపోతూ ఉంటుంది. కేక్ టన్లు, మనీ ప్లాంట్లు, ఇండోర్ ప్లాంట్లు, తోటల్లో వేళ్లాడే క్రోటన్స్ లేవు ఆ ఇంట్లో. అరటి చెట్టు, మునగ చెట్టు, మామిడి, మల్లె, సన్నజాతి తీగ, పారిజాతం ఉన్నాయి. అధునాతనంగా వెలిగిపోతున్న ఆ కాలనీలో రాజారావు ఇల్లు కాస్త భిన్నంగానే ఉంటుంది. కానీ పండిన తలలకు రంగు వేసుకుని, జుట్టు కత్తిరించుకుని, లిప్స్టిక్ వేసుకుని, సింథటిక్ చీరలు ధరించిన మహిళల గుంపులో అక్కడక్కడ తెల్ల వెంట్రుకలను ముడిచుట్టుకుని, పట్టుచీర కట్టుకుని తాంబూలం వేసుకున్న పాతకాలపు మధ్య వయసు ఇల్లాలిలా అదో అందంగా ఉంటుంది. రాజారావు పిల్లలు అమెరికా వెళ్ళకపోయినా ఆయనేమి అడుక్కు తినటం లేదు. ఆయన కారు కొనుక్కున్నాడు. నలుగురు పిల్లలకి ఐదు అంకెల జీతాలు. నలుగురు పిల్లలు అనే మాట ఆయనే అంటాడు, నాకు ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు అని. కుటుంబం యావత్తు ఉపాధ్యాయ వృత్తిలో ఉండటం వలన కావలసినన్ని సెలవులు. కొడుకు కోడలు ఇంట్లోనే ఉన్నారు. చీమ చిటుక్కుమంటే కూతురు అల్లుడు తిరుపతిలో రైలెక్కి తెల్లారేసరికి దిగుతారు. లేదు వీళ్లే పోతారు పోలోమంటూ. ఇండియా అంతా దాదాపు చుట్టి వచ్చారు. ఓ సెలవుల్లో రాజస్థాన్ వెళ్ళి చుట్టబెట్టొస్తే మరొక సెలవుల్లో కేరళ వెళ్తారు.
రాజారావు వరండాలో కూర్చుని పేపర్ చదువుకుంటూనే ఉంటాడు. అరగంట తర్వాత ప్యాంటు షర్టు వేసుకుని వచ్చి బెల్ కొట్టి, నాగార్జున సాగర్ గేట్లు తెరిచారట, మా సాగర్ వెళ్దాం అన్నాడు, పని మనిషి వస్తే కాస్త చెప్పండి అని చిటికలో ప్రయాణం అయిపోతాడు. పండుగలు పబ్బాలు అందరూ కలిసి సందడిగా జరుపుకుంటారు. నోములు, వ్రతాలు, సీమంతాలు, నామకరణాలు, భోగి పళ్ళు, బొమ్మల కొలువులు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఒకటేమిటి నిత్య కళ్యాణం, పచ్చతోరణం. అమెరికా పిల్లలకి ఇవన్నీ సాధ్యం కావు కదా. ఎప్పుడో ఏడాదికోసారి దర్శనం. పెళ్ళిళ్ళకు కూడా ఆదివారం నాడు అరటి మొలిచింది అనే వారాల పాటలాగా ఒకటో తారీఖు అబ్బాయి ల్యాండింగు, రెండున పెళ్లి చూపులు, మూడో తారీఖున ఎంగేజ్మెంటు, పదో తారీఖు వివాహం, పన్నెండున వీసా కోసం ప్రయత్నం, పదిహేడో తారీఖున సీఆఫ్. ఆ తర్వాత వాళ్ళు ఏ ఫంక్షన్ చేసుకున్నా మూడో నాటికి సీడీ వచ్చి ఒళ్ళో వాలుతుంది. కేకు కొయ్యటం, పాటలు పాడటం, ముద్దులు పెట్టుకోవటం కళ్ళ ముందు యథాతథంగా కనపడుతుంది. కాకపోతే అందులో జీవం ఉండదు. కన్నబిడ్డల్ని అభిమాన నాయకుడిలా తెర మీద చూసుకుని ఆనందించటం సాధ్యం కాదు కనుక మనసు చివుక్కుమంటుంది. అందుకే రాజారావు ఇంట్లో వేడుక అంటే అందరికీ పరమానందం. ఒక్కటి కూడా మానకుండా అందరూ వెళ్తారు. బోసి నవ్వుల పసిబిడ్డల్ని ఎత్తుకుని తమ మనవలతో ఆడుకున్నంత ఆనందిస్తారు. నాన్న నాన్న అంటూ వెంట తిరిగే సాగర్లో తమ బిడ్డల్ని వెతుక్కుని తృప్తి పడతారు. వదినా మరదళ్ల హాస్యాలు, బావమరుదుల పరాజకాలు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు. అక్కడున్నంతసేపు సర్వం మరచిపోయి ఆనంద పరవశులవుతారు. ఆ సజీవ దృశ్యం చూడటం కోసం చకోర పక్షుల్లా కాచుకుని ఉంటారు. రాను రాను జనం పెరిగిపోతున్నారు కాబట్టి ఇక మీదట వేడుకలు క్లుప్తంగా చేద్దామని రాజారావు ఆలోచిస్తున్నాడని విన్న దగ్గర నుండి అందరి గుండెల్లో రాయి పడింది. రాజారావు మనవడి పుట్టినరోజు ఆహ్వానం అందుతుందనే ఆశతో, అందదేమో అనే భయంతో సతమతమవుతున్నారు. వారి ఆరాటం సహజమే. తమకు అందని దానికోసం అదెంత చిన్నదే అయినా ఆరాటపడటం మానవ నైజం కదా. చైతన్య స్రవంతిలా సాగిపోతున్న ఆ ఇంట్లో ఆ వ్యక్తుల మధ్య కాస్త సమయం గడిపితే ఆ తీపి జ్ఞాపకాలతో కొన్నాళ్లు కాలక్షేపం చేయొచ్చు. పాపం వారికి కలిగిన ఆ చిన్న కోరిక తీరుతుందా? కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.